యువ నాయకులు రామన్న, శంకరన్న రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్రాన్ని బతికించుకోవడం కోసం NDA కూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి త్రిమూర్తులురా మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజల వెంట ఉంటారని భరోసానిచ్చారు. స్థానిక పొట్టి శ్రీరాములు మార్కెట్, దమ్మల వీధి తదితర ప్రాంతాల్లో శుక్రవారం పాండ్రంకి శంకర్ ఆధ్వర్యంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ చేపట్టిన ప్రజాగళం ప్రచార కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసిరాగా యువకు యువ నాయకులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్ ఇంటింటి ప్రచారం చేసి మార్కెట్లో పర్యటించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడారు.
ఎన్నికల ప్రచారం మొదలైంది. ఈ యొక్క ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో మనతో పాటు వేదికను అలంకరించినటువంటి పెద్దలు, రేపు మన శ్రీకాకుళం నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే, యువతకి స్ఫూర్తిదాయకంగా సేవా గుణంలో ముందుకు నడుస్తున్నటువంటి వ్యక్తి గొండు శంకర్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు పైడి వేణుగోపాల్ గారికి, జనసేన నుంచి వచ్చేసినటువంటి యువ నాయకత్వానికి, ఎంతో మంది అతిరథ మహారథులు శ్రీకాకుళం పట్టణం నుంచి, శ్రీకాకుళం రూరల్ నుంచి, గార మండలం నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, అంతకు మించి ఈ యొక్క మార్కెట్ ఏరియా చుట్టుపక్కల వార్డుల నుంచి కదలి వచ్చినటువంటి మా సోదర సోదరీమణులకు, మా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా ఆడపడుచులు మాతో పాటు మండే ఎండ ఉన్నా సరే ఇల్లు వదిలి మాతో పాటు నడిచి ఒక్కరు కూడా చెక్కు చెదరకుండా మండే ఎండలో కూడా మాతో ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి మా సోదరీమణులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరొక ముప్పై రెండు రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మనమందరం కూడా సంసిద్ధంగా ఉండాలి. ఐదు సంవత్సరాలు జనకి జగన్ ని ఎన్నుకున్న తర్వాత మనకి జరిగింది నష్టమే తప్ప ఏ ఒక్కరు కూడా సంతోషంగా ఈ రోజు లేరు. మళ్ళీ మన రాష్ట్రంలో ఒక భవిష్యత్తు అనేది ఉండాలంటే, అసలు ఆ రాష్ట్రమే బ్రతికి ఉండాలనంటే మళ్ళీ చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి తాలూకా కూటమిలో మనం ఈ రాష్ట్రాన్ని పొత్తులో NDA ప్రభుత్వాన్ని మనం గెలిపించుకున్నప్పుడే తెలుగువాడిగా, ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి పౌరుడిగా రేపు మనకి భవిష్యత్తు ఉంటుందనే మాటను మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఐదు సంవత్సరాలు చంద్రన్న పరిపాలన చూశారు, మన పట్టణాల్లో పరిపాలన చూశారు. ఎంత అద్భుతంగా మనం పరిపాలించామో ప్రతి ఒక్కరికి కూడా గుర్తుంది. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఆ రోజు నాయకులు మీ చెంతనే ఉండేవారు, అధికారులు మీ చెంతనే ఉండేవారు. ఏ సమస్య వచ్చినా స్పందించేటటువంటి గుణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆ రోజు మీకు అందించిందని తెలియజేస్తున్నాను. ఈ రోజు నాయకత్వం మారిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ నాయకులు గెలిచిన తర్వాత ఒక్కరైనా సరే మీకు ఎటువంటి సమస్య ఉన్నా, మీ ఇంటి సమస్య అయినా, వీధి సమస్య అయినా, మార్కెట్ సమస్య అయినా, మండల సమస్య అయినా, నియోజకవర్గ సమస్య అయినా, ఒక్కరైనా వైసీపీ పార్టీ నాయకుడు ధైర్యంగా మీ గడప దగ్గర నిల్చొని నేనున్నాను మీకనే ధైర్యం ఒక్కరైనా ఇవ్వగలిగారా అని ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు మంత్రిగా ఉన్నారు. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉండి గెలిచి మంత్రి అయితే జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం శాసించేటటువంటి శక్తి ఉండేది. కానీ ఈ రోజు గెలిచి మళ్ళీ మంత్రి అయితే కనీసం ఒక వార్డులో, ఒక వీధిలో కూడా పనిచేసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితి ఈ రోజు శ్రీకాకుళంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఉందనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. నిత్యం వెలుగులు వెలిగేటటువంటిది ఈ యొక్క మార్కెట్. ఎంత చరిత్ర ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ చిరు వ్యాపారస్తుల నుంచి, తోపుడు బళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద షాపులు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు. వాళ్ళ చరిత్ర మొత్తం చూశారు, ప్రభుత్వాలు చూశారు, వాళ్ళు ముఖ్యమంత్రులు ఎంతో మంది, మంత్రులు ఎంతో మంది చూశారు. కానీ ధైర్యంగా వాళ్ళందరికీ ఉద్దేశించి చెప్తున్నా, ఈ మార్కెట్ అభివృద్ధి చెందిందనంటే, మార్కెట్ పక్షాన నిలబడి ఎవరైనా పోరాటం చేశారనంటే అది తెలుగుదేశం పార్టీ ఒక్కటే. అది చెప్పడానికి ఎటువంటి సందేహం కూడా అవసరం లేదని తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా ఎంతో ప్రయత్నం చేశాం మార్కెట్ లో మార్పులు తీసుకొని రావాలని. మరి ఆ రోజు ఎప్పుడు కూడా మీరు గుర్తించాల్సినటువంటి విషయం, మార్కెట్ లో ఎప్పుడు మేము రాజకీయాలు తీసుకొని రాలేదు. మార్కెట్ కి ఉద్దేశించి మేము ఎప్పుడైనా ఒక మాట మాట్లాడితే అది అభివృద్ధి గురించే మాట్లాడే వాళ్ళం. మీకే మీ కార్యక్రమాలు చేసుకోండి, ప్రభుత్వం తరఫున మేము అండదండలు అందిస్తామని చెప్పాం. కానీ మీ ఎలక్షన్లలో దూరిపోయి, మీ అసోసియేషన్ లో దూరిపోయి, మీలో చిచ్చులు పెట్టి మీలో రాజకీయం ఎప్పుడు మేము చేయలేదు. ఉండాలి. మార్కెట్ అంటే మీరందరూ కూడా నడిపించేది. మీరు అందరూ కూడా కలిసికట్టుగా నిర్ణయం తీసుకొని మాకు ఆదేశిస్తే మేము చేయాలి తప్ప మేము ఎప్పుడు కూడా అందులో ఇంటర్ఫేర్ అవ్వకూడదని మార్కెట్ కి గౌరవప్రదంగా ముందుకు నడిపించాం. ఆ గౌరవం, ఆ స్వతంత్రం ఈ రోజు ఉందా అనేది పెద్దలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి తిరిగాం. మార్కెట్ అంటే కేవలం వంద షాపులు కాదు, మార్కెట్ అంటే లక్షల మంది తాలూకా గుండె చప్పుడు అనేది మనం అందరం తెలుసుకోవాలి. ప్రతి రోజు, ప్రతి పండుగ, ప్రతి ఒక్కరి ఇంటిలో ఒక భోజనం కార్యక్రమమైనా, ఒక పండుగ జరిగినా, ఏ కార్యక్రమమైనా సరే మార్కెట్ తొక్కనదే ఏ ఇంటిలో ఏ కార్యక్రమం కూడా జరగదనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి మార్కెట్ లో తోపుడు బళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా కలుసుకొని మాట్లాడాం. ఎవరికి అడిగినా సరే ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకోవాలి, నువ్వు శంకరన్న గెలవాలని అందరూ కూడా కలిసికట్టుగా చెప్తున్నారనంటే వాళ్ళ గుండెల్లో తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రన్న వైపు ఎంత బలమైనటువంటి ముద్ర పడిందో ఈ రోజు స్పష్టంగా తెలుస్తుంది. ఎంతో నమ్మకం కలుగుతుంది, ధైర్యంగా ఉంది, మనసుకి సంతృప్తి కలిగింది ఈ రోజు మార్కెట్ తిరిగిన తర్వాత అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మార్కెట్ తాలూకా పల్స్ ఏదైతే ఉందో, మార్కెట్ లో ఒక విషయం ఏదైనా ఒకటి బయటకు వస్తే అది అందరూ అనుకున్నటువంటి విషయంగానే మనం భావించాలి. వందల మందితో ప్రతి ఒక్కరు కూడా, ఆఖరికి రోడ్డు మీద ఉన్నటువంటి కొట్టువాడు కూడా వేల మందితో ప్రతిరోజు కూడా మాట్లాడుతుంటాడు. అటువంటిది అందరినీ పరిశీలిస్తుంటాడు. ఏ వ్యక్తి ఎలా మాట్లాడుతున్నాడు, ఏ వ్యక్తి తాలూకా వ్యవహారం ఎలా ఉంది, రాష్ట్రంలో ఎలా ఉంది, పబ్లిక్ లో ఎలా ఉంది, ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది, పట్టణంలో ఎలా ఉంది, ఆ వీధి ఎలా ఉంది, ఈ వీధి ఎలా ఉంది అనేది ఈ మార్కెట్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అది తెలుసు. అది తెలిసిన తర్వాత ఈ రోజు ధైర్యంగా ముందుకు వచ్చి మేము ఈ పొత్తు ప్రభుత్వాన్ని ఎన్డీఏని గెలిపించుకుంటామని బహిరంగంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నారనంటే అది కేవలం మార్కెట్ మాటే కాదు, శ్రీకాకుళం నియోజకవర్గం జిల్లా తాలూకా మాటగా మనం అందరం కూడా భావించాలి. అది నిజం చేసుకోవాలి. రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి, ఇప్పుడే వేణు గారు చెప్పారు, రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఎన్డీఏకి మెజారిటీ ఇచ్చామో దానికి తలదన్నేటటువంటి మెజారిటీ, అఖండమైనటువంటి మెజారిటీ ఈసారి ఎన్నికల్లో మనం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఓట్లు దండుకోవడానికి హామీల మీద హామీలు ఇచ్చారు. స్టేడియం కంప్లీట్ చేయలేదు, మేము కంప్లీట్ చేస్తామన్నారు. ఒక్క ఇటుకైనా, ఒక్క ఇసుకైనా, ఒక్క తట్టెడు మన్నైనా స్టేడియంలో వేశారా అనేది సందర్భంగా అడుగుతున్నాను. ఎక్కడ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేసి వదిలిందో అక్కడే ఉండిపోయింది తప్ప ఏది కూడా చేయలేదు. మరొక పక్కన కలెక్టరేట్ బిల్డింగ్, దానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన కార్యక్రమాలు ముందుకు కొనసాగించాం. ఈ రోజు కేవలం పెయింట్లు వేసే పరిస్థితి ఉంది తప్ప అక్కడ కూడా ఏ కార్యక్రమం కూడా ముందుకు నడిపించే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఆమదాలవలసకి వెళ్లాల్సినటువంటి రోడ్డు పదిహేను కిలోమీటర్ల రోడ్డు ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారు ముప్పై మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తే ఆ రోడ్డు కనీసం ఆ కేటాయించినటువంటి నిధులు తీసుకొని వచ్చి సంవత్సరంలో జరగాల్సినటువంటి పనులకి ఐదు సంవత్సరాలు కూడా చేయకుండా ఎంతో మంది ప్రాణాలు తీసుకునే పరిస్థితికి ఈ రోజు తెచ్చారనంటే ఎంత దుర్మార్గంగా ఈ పాలకులు ఈ రోజు వ్యవహరిస్తున్నారో ఒక్కసారి ప్రజలు మీరు అందరూ కూడా గమనించాలి. మళ్ళీ జిల్లాను అభివృద్ధి చేసుకోవాలి. అసలు శ్రీకాకుళం నియోజకవర్గం అంటే హెడ్ క్వార్టర్స్, ఏ జిల్లాకైనా చూడండి హెడ్ క్వార్టర్స్ అంటే ఒక వెలుగు వెలుగొందాలి. అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, హెడ్ క్వార్టర్స్ ఒక ఎత్తులాగా మనం అభివృద్ధి చేసుకోవాలి. ఆ హామీ మళ్ళీ మీ అందరికీ కూడా ఇస్తున్నాం. నేను శంకరన్న కలిపి రేపు శ్రీకాకుళంకి అన్ని విధాలుగా మేము అండదండలు అందిస్తాం. ప్రతి కార్యక్రమం కూడా యువతరంగా నూతన ఆలోచనలతో, కొత్త ఆలోచనలతో ఈ రోజు హైదరాబాద్ లాంటి నగరంలో కూడా జరుగుతున్నటువంటి విషయాలు, ప్రపంచంలో జరుగుతున్న పట్టణాల్లో జరుగుతున్నటువంటి విషయాలు అవన్నీ కూడా సేకరించి మన జిల్లా హెడ్ క్వార్టర్ ని ఏ రకంగా అభివృద్ధి చేస్తే బాగుంటుందో మీ సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా మేము మీ వెంట ఉండి అడుగులు వేస్తామని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. చంద్రన్న ఉన్నప్పుడు పేదల కోసం ఇల్లులు కట్టించాడు, టిడ్కో ఇల్లులు, చంచి గ్రానైట్ రాళ్ళు. అసలు ఆ కిచెన్లు ఆ ఇల్లు చూస్తుంటే ఎంతో ఆశ్చర్యపోయారు, పేదవాళ్ళకి ఇంత చక్కనటువంటి ఇల్లులు కట్టిస్తున్నాడని. ఆ రోజు పేదవాళ్ళు లిస్టు రాసుకున్నాం, వాళ్ళ దగ్గర డబ్బులు చంద్రబాబు నాయుడు గారు కట్టించుకునే వాళ్ళకి ఇల్లులు ఇప్పించే బాధ్యత తీసుకోవాలని ఆ రోజు కార్యక్రమం చేస్తే మధ్యలోనే ఎలక్షన్లు వచ్చాయి, పంపిణీ చేయలేకపోయాం. కానీ ఈ వచ్చిన ప్రభుత్వం దగ్గర మంచి అవకాశం ఉంటుంది.
ఇల్లులు ఉన్నాయి ఒక పక్కన, ఆ రోజు లిస్టులు రాశాం, వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తుంటే నిరుపేదలు ఈ రోజు సంతోషంగా సొంత ఇంటిలో ఉండే పరిస్థితి అంటే పేదవాళ్ళ గురించి ఎక్కడ ఆలోచించలేదు, పేదవాళ్ళ తాలూకా దాని నొప్పి తెలియలేదు, వాళ్ళకి ఆ ఇల్లులు ఇవ్వకుండా వాళ్ళే వ్యాపారం చేసుకున్నట్టుగా లిస్టులన్నీ కూడా మార్చేశారు. పోనీ లిస్టులు మార్చుకొని వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ రోజు మా అక్క చెల్లెమ్మల ఆడపడుచులు కలిసినటువంటి డబ్బులు తిరిగి ఇవ్వాలా లేదా అనేది మీ అందరికీ అడుగుతున్నాను. ఒక్క పైసా అంటే పైసా ఇవ్వలేదు. అంటే మీరు కట్టిన డబ్బుల మీద వాళ్ళ వ్యాపారం చేసుకున్నట్టుగా మీ దగ్గర తీసుకున్నటువంటి డబ్బులకి ఇల్లు ఇవ్వక, స్థలము ఇవ్వక, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వక ఈ రోజు పట్టణంలో ఎంతో మంది పేదలు ఈ రోజు ఇల్లు లేకుండా ఉండాలనంటే మనకి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకనే మళ్ళీ చంద్రన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండే విధంగా మేము కట్టి చూపిస్తాం, చేసి తీరుతామనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇల్లు ఇవ్వడమే కాదు, ప్రతి ఇంటికి కూడా కుళాయి వేసి ఆ కుళాయిలో స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఇప్పించే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తరఫున మేము తీసుకుంటాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుంది, జల్ జీవన్ మిషన్ అని కోట్ల రూపాయల నిధులు ఇంటింటికి కూడా ట్యాప్ వేయండి, కొలాయి వేయండి అని చెప్పి మోదీ గారు ప్రత్యేకంగా నిధులు ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులకి రాష్ట్ర ప్రభుత్వం కొంత నిధులు పెడితే చాలు ఆ స్కీమ్ ముందుకెళ్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అది కూడా చేయట్లేదు. ఆ కొంత నిధులు కానీ ఇస్తే బ్రహ్మాండంగా వాటర్ స్కీమ్లు మన రాష్ట్రం మొత్తం మీద చేసుకోవచ్చు, మిగతా రాష్ట్రాలు చేసుకుంటున్నాయి. కానీ జగన్ కా ఆలోచన లేదు. జగన్ ఆలోచన అంతా ఏంటి? ఎక్కడ నుంచి కబ్జా చేద్దాం, ఎక్కడ నుంచి భూమి దొబ్బేద్దాం, ఎక్కడ నుంచి డబ్బులు దొబ్బేద్దాం, ఇసుక ఎలా దొబ్బేద్దాం, మందు మీద వ్యాపారం చేసుకుని డబ్బులు ఎలా దొబ్బేద్దాం, కరెంటు ఛార్జీలు పెంచి డబ్బులు ఎలా లాగేద్దాం, ఈ రోజు రెంటలు ఎలా పెంచేసి డబ్బులు లాగేద్దాం, చెత్త మీద పన్ను, డ్రైనేజ్ మీద పన్ను, ఇంటి మీద పన్ను అన్ని కూడా పెంచి ఎలా లాగేద్దాం, రిజిస్ట్రేషన్ మీద ట్యాక్సులు పెంచేసి ఎలా లాగేద్దాం, ఎవడైనా గడప తొక్కితే ఆడికి ట్యాక్స్ పెంచి ఆడి మీద ఎలా కక్ష తీర్చుకునే విధంగా చేద్దాం. ఇదే ఆలోచన తప్పితే వచ్చిన వాడి కష్టం ఏంటి, ఆ కష్టం ఎలా తీరుద్దామన్న ఆలోచన ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా లేదు. అందుకనే నిరుపేదలు, లేబరు, కష్టపడినటువంటి వాళ్ళు, ఇలా నిత్యం చెమటలో బ్రతికేటటువంటి వాళ్ళు, ఎండనక వాననక కష్టపడే వాళ్ళు, మీ అందరూ కూడా గుండెల మీద చేసుకొని ధైర్యంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నిశ్చింతగా ఉండండి. మీకు కాపాడుకునే నాయకులుగా వస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మీ వెంట, పవన్ కళ్యాణ్ గారు మీ వెంట, నరేంద్ర మోదీ గారు మీ వెంట, త్రిమూర్తుల్లాగా మీకు అండగా ఉండి రేపు అన్ని విధాలుగా మీ భవిష్యత్తుని సక్రమంగా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. దానికి అనుగుణంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అసలు ఈ వ్యాపారం ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ నడుస్తుందనంటే దాని వెనక ఉన్నటువంటి వెన్నుపూస కళింగ వైశ్యులు అనేది మనం గుర్తు చేసుకోవాలి. అటువంటి కళింగ వైశ్యులు ఎంతో మంది ఇక్కడ షాపులు నడిపిస్తున్నారు. అందులో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అటువంటి వ్యక్తులు అందరినీ కూడా చూసుకొని ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే వాళ్ళకి బీసీ చేసినటువంటి కార్యక్రమం మన తెలుగుదేశం పార్టీ చేసిందని గుర్తు చేస్తున్నాను. ఒక కులాన్ని కలపాలంటే ఎంత సున్నితమైనటువంటి అంశమో ఇక్కడ రాజకీయాలు తెలిసినటువంటి పెద్దలకు అందరికీ కూడా తెలుస్తాయి. అది మంచిగా జరగచ్చు, చెడుగా జరగచ్చు, కానీ రాజకీయాలు పక్కన పెట్టాం. కళింగ వైశ్యులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం బీసీలు చేయాలని ఆ రోజు గోవిందరాజు గారు ఉన్నారు, ఎంతో పోరాటం చేశారు. పెద్దలందరూ కూడా ఉన్నారు, చాలా పోరాటం చేశారు. వాళ్ళందరి సమక్షంలోనే వంద రోజుల్లో బీసీలు చేసి పది సంవత్సరాలు అవుతుంది. ఎంతో మంది పిల్లలకి ఇంజనీరింగ్లు, మెడికల్ విషయాలు వచ్చిన వరకు ఏ సమస్య ఉన్నా సరే ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరు గెలిపించినందుకు నిత్యం కష్టపడుతూ ఉన్నాను. ఐదు సంవత్సరాలు మనకి ఇక్కడ ప్రభుత్వం లేకపోయినా సరే కేంద్రంతో అనుసంధానం చేసుకొని కేంద్రం తాలూకా సహకారంలో రైల్వేస్ గురించి కూడా చాలా అభివృద్ధి చేసుకున్నాం. మొట్టమొదటిసారిగా విశాఖపట్నం నుంచి వారణాసి వరకు ట్రైన్ సుమారు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తుంటే అది కూడా మనం సాధించుకున్నామని తెలియజేస్తున్నాను. శబరిమలకి వెళ్లాలంటే ప్రత్యేకంగా ట్రైన్లు వైజాగ్ నుంచి మొదలయ్యాయి. మనం పట్టుబట్టాం. జిల్లాలో చాలా మంది అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారు. నాకు విశాఖపట్నం నుంచి కాదు, శ్రీకాకుళం నుంచే మొదలవ్వాలని చెప్పి మన శ్రీకాకుళం నుంచే ట్రైన్లు మొదలు పెట్టుకున్నాం. వందే భారత్ ట్రైన్ కొత్తగా వచ్చింది. ఆ వందే భారత్ ట్రైన్ మీరు చూసుకుంటే దేశంలో ఎన్నో ఉన్నాయి, యాభైకి పైగా ట్రైన్లు ఉన్నాయి. కానీ ఒక్క జిల్లాలో ఒకే స్టాప్ ఎక్కడైనా సరే, కానీ శ్రీకాకుళంలో ఒకే జిల్లాలో మూడు స్టాపులు మనం వేయించుకున్నామంటే ఎంత గట్టిగా రైల్వేస్ గురించి కష్టపడుతున్నాం. రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మన ఇచ్చా ఎచ్చెర్ల నుంచి మన ఇచ్చాపురం వరకు హైవేస్ ని అభివృద్ధి చేసుకున్నాం. మీరు వెళ్ళండి, ఇటు ఇచ్చాపురం దాటి వెళ్ళండి, అటు అనకాపల్లి దాటి వెళ్ళండి, సిక్స్ లేనింగ్ ఎక్కడ అవ్వలేదు. మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో మన శ్రీకాకుళం జిల్లాలో అయ్యాయనంటే అప్పుడు గట్టిగా పట్టుబట్టాం, మంత్రి గారి దగ్గర కూర్చున్నాం, మా గట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే, ఎర్రన్నాయుడు గారు ఆ రోజు ఎలా చేశారో అదే దృష్టి మాకు పెట్టాల్సిందే అని చెప్పి ఢిల్లీలో పోరాటం చేసి మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఆ రోజు ఈ స్మార్ట్ సిటీగా తయారు చేయాలని అమృత్ పథకం కింద మన మున్సిపాలిటీని కార్పొరేషన్ చేసిన తర్వాత దీన్ని కూడా జోడించి ఎన్నో కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చాం, ఖర్చు పెట్టాం. కానీ ఐదు సంవత్సరాల్లో పట్టించుకున్నటువంటి నాదుడే లేదు. ఎంతసేపు కూడా ఎవరి మీద బూతులు తిడుతూ ఎక్కిపోదామని తప్పితే పని చేద్దామన్న ఆలోచన ఎవరికి కూడా లేదు. అందుకనే ప్రజలు జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను మా గురించి కాదు మీకు ఆలోచించమనేది, మీ గురించి ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి, మీ ఇల్లు గురించి ఆలోచించండి, మీరు కట్టే రెంట్ గురించి ఆలోచించండి, మీరు చేసే ఉద్యోగం గురించి ఆలోచించండి, మీరు తిరిగే రోడ్ల గురించి ఆలోచించండి, మీకు రాత్రిపూట కాంతులిచ్చే వీధి దీపాల గురించి ఆలోచించండి, మీకు నిత్యం వచ్చే కరెంటు గురించి ఆలోచించండి. ఈ విషయాల మీద ఆలోచించి మీకు న్యాయం జరగాలనంటే చంద్రన్న, పవన్ అన్న, మోదీ గారి తాలూకా సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించమని ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేసుకుంటూ, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి హామీలు ఆడపడుచులందరికీ పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి నెలకి పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ల్లో వేయబోతున్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నాం చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా సంవత్సరానికి వేయబోతున్నాం. ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, లెక్క లేకుండా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేలు వేయబోతున్నాం. ఆడపడుచులున్నారు, మీకోసం చంద్రన్న ఈ జిల్లాలో ఎక్కడ ఆర్టీసీ బస్సు మీద తిరిగినా సరే బస్సు ఛార్జీ ఉచితం చేసి ఫ్రీగా పైసా ఖర్చు లేకుండా మీకు తిరిగే సౌకర్యం కల్పించబోతున్నాం. అలాగే పెన్షన్లు ఈ రోజు మూడు వేలు వస్తున్నాయి. అది కూడా ఎన్నో కబుర్లు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు వేలు చేస్తామని. కానీ ఐదు సంవత్సరాలు పట్టింది చేయడానికి. ఇన్స్టాల్మెంట్ లెక్కల మన ఆశలు కట్టినట్టు రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఎంతకాలం అని పెంచుకుంటూ వస్తే మూడు వేలు అయింది. కానీ మళ్ళీ చంద్రన్న వస్తే